Hi friends, welcome back to my channel. నేను ఈరోజు మీకు LIC బీమా సఖీ యోజన పథకం గురించి ఈ వీడియోలో చెప్తానండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా కంప్లీట్గా వీడియోని చూడండి. అయితే let's start the video. ఈ వీడియోలో LIC బీమా సఖీ పథకం ఎవరు కట్టి ఎలా వర్తిస్తుంది, స్టైఫండ్ ఎవరికి వస్తుంది, ఆ స్టైఫండ్ నెల నెల రావడానికి ఏం ప్రాసెస్ ఉంటుంది అనేది చెప్తానండి. ప్రతి నెల పాలసీలు కట్టించాలా, పాలసీలు కట్టిస్తే ఎంత అమౌంట్ పడుతుంది, జీతంతో పాటు కమిషన్ కూడా వస్తుందా, సంవత్సరానికి ఎన్ని పాలసీలు చేయించాలి అనేవి ఈ వీడియోలో డిస్కస్ చేస్తానండి. ప్లస్ ఈ వీడియోలో వీటితో పాటు ఇది మనం పర్ఫెక్ట్గా చేస్తే తర్వాత గవర్నమెంట్ జాబ్కి కూడా అర్హత ఉంటుందండి. ఆ విషయాలన్నీ ఈ వీడియోలో మనం డిస్కస్ చేసుకుందాం. ఇంకోటి first L I C corporation of India link open చేయండి. ఇక్కడ రిక్రూట్మెంట్ ఆఫ్ LIC బీమా సఖీ అని ఉంది కదండి, ఇది కనిపిస్తుంది. దీనికి సంబంధించిన వివరాలు ఏంటంటే ఎవరు ఎన్ని ఇయర్స్ వస్తుంది, ఎవరు ఎలిజిబుల్, ఎంత ఏజ్ లిమిట్ ఉండాలి, మినిమం క్వాలిఫికేషన్ ఏంటి, అన్ని డీటెయిల్స్ ఇచ్చారు కదండి. ఇవన్నీ చదవండి. నెక్స్ట్ ఎలా పాలసీ చేయించాలి, ఎన్ని పాలసీలు చేయించాలి, ఎవరు అప్లికబుల్ అంటే నెంబర్ ఆఫ్ లైఫ్స్ అని ఉంది కదండి అక్కడ. ఆ number of lives twenty four అని ఉంది. అంటే సంవత్సరానికి ఈ ట్వంటీ ఫోర్ పాలసీస్ చేయించాలి. కింద రాసింది కదా first year commission excluding bonus commission అని. First year commission forty eight thousand వస్తుంది ఆ ట్వంటీ ఫోర్ పాలసీస్ చేయిస్తే. అయితే ఈ ఆ ట్వంటీ ఫోర్ థౌ చేయించడానికి మనకి ఈచ్ ఒక్కొక్క పాలసీకి ఎయిట్ థౌజండ్ కింద కేటగరైజ్ చేసుకోండి, టూ థౌజండ్ కింద. అంటే పాలసీకి టూ థౌజండ్ చూసుకుంటే twenty four into two forty eight thousand వస్తుంది. ఎక్స్ట్రాగా సెవెన్ థౌజండ్ బెనిఫిట్ అనేది ఉంటుంది ఫస్ట్ ఇయర్. ఆ ఫస్ట్ ఇయర్ బెనిఫిట్ అనేది మనం క్యాలిక్యులేట్ చేసుకునే దాన్ని బట్టి, అంటే ట్వంటీ ఫోర్ పాలసీస్ చేయించాలంటే మంత్లీ ఖచ్చితంగా టూ పాలసీస్ అనేవి చేయించాలి. అంటే యావరేజ్ ఆన్ ఆన్ యావరేజ్ చూసుకుంటే, అంటే టూ పాలసీస్ కంపల్సరీ అని కాదు. ఇప్పుడు ఈ మంత్ టూ పాలసీస్ చేయించాలి, మనం ఒకటే చేయించాము. నెక్స్ట్ మంత్ టూ పాలసీస్ చేయించాలి, దాంట్లో త్రీ చేయించుకోవచ్చు, వన్ చేయించుకోవచ్చు అలా. కానీ సంవత్సరం కంప్లీట్ అయ్యేసరికి ట్వంటీ ఫోర్ పాలసీస్ అనేవి చేస్తే మీకు స్టైఫండ్ అనేది ప్రతి మంత్కి సెవెన్ థౌజండ్ పడుతూ ఉంటుంది అడ్జస్ట్మెంట్ ప్రకారం. తర్వాత సెకండ్ ఇయర్ సిక్స్ థౌజండ్ వస్తుంది. ఎలా అంటే first year sixty five percent అన్నా చేయించాలి ఆ పాలసీస్. ట్వంటీ ఫోర్ అంటే ట్వంటీ ఫోర్ కంప్లీట్ అయిపోవు కదండి. అంటే అందులో సిక్స్టీ ఫైవ్ పర్సెంట్ పాలసీస్ అన్నా చేయించగలిగితే, అంటే ఫిఫ్టీన్ వరకు అయితే చేయించాలి. మినిమం ఫిఫ్టీన్ పాలసీస్ అనేవి చేస్తే సెకండ్ ఇయర్ కమిషన్ అనేది మీకు పడుతుంది.
ప్లస్ సెకండ్ ఇయర్లో కూడా మీరు మళ్ళీ పాలసీస్ ట్వంటీ ఫోర్ టార్గెట్ ఉంటుంది, అందులో కూడా చేయించాలి. అలా థర్డ్ ఇయర్ థర్డ్ ఇయర్లో ఫస్ట్ ఇయర్ అయిపోయింది, సెకండ్ ఇయర్లో మళ్ళీ twenty five sixty five percent target ఉంటుంది, అది చేయించాలి. అలా మంత్లీ త్రీ ఇయర్స్ కంప్లీట్ చేసిన తర్వాత మీ క్రెడిట్ అనేది బాగుంటే మీకు జాబ్ వచ్చే ఛాన్సెస్ ఉంది. అండ్ దీనికి ఫీజు వివరాలు ఏంటంటే డీడీగా first one fifty rupees D D తీయాలి. తర్వాత ఎగ్జామ్ ఫీజు ఫైవ్ హండ్రెడ్ ఉంటుంది. తర్వాత ట్రైనింగ్ ఫీజు టూ హండ్రెడ్ ఉంటుంది. ఇలా ఓవరాల్ ఎయిట్ ఫిఫ్టీ అనేది ఉంటుందండి. ఇది కొన్ని ప్లేసెస్ బట్టి చేంజ్ అవుతే అవ్వచ్చు, మ్యాక్సిమం హండ్రెడ్ పర్సెంట్ ఇదే ఉంటుంది. నెక్స్ట్ దీని తర్వాత ఏంటంటే మనకి ట్రైనింగు ఎక్కడ అంటే ట్రైనింగ్ ఎవరిస్తారు, ఐసీ అంటే ఇన్సూరెన్స్ కంపెనీ వాళ్ళు ఇచ్చేది, ఆ ఎగ్జామ్ ఎవరిస్తారు, దానికి ఏం డాక్యుమెంట్స్ కావాలి, ఏ ఎన్ని మార్క్స్ వస్తే పాస్ అయినట్టు, అవన్నీ డీటెయిల్స్ ఇక్కడ ఉన్నాయి చూడండి. నేను గుడ్ డాక్యుమెంట్స్ రిక్వైర్డ్ ఫర్ మహిళా కెరియర్ ఏజెంట్ ఏంటంటే రెండు ఫోటోగ్రాఫ్లు ఉండాలి, ఫోటో పాస్పోర్ట్ సైజ్ ఫోటోలు, పాన్ కార్డు ఒకటి ఉండాలి, ఆధార్ కార్డు ఒకటి ఉండాలి, tenth class certificate, highest qualification, degree, signature, bank details ఇవ్వాలి. అది ఇచ్చిన తర్వాత కమిషన్ కమిషన్ బ్రేక్ డౌన్ ఇలా ఉంటుందండి. First four months three quarters కింద తీసుకోవాలి. Four months four months four months. First four months మంత్కి ఒక్కొక్క పాలసీ చేయించినా సరిపోతుంది. సెకండ్ ఫోర్ మంత్స్ మంత్కి టూ పాలసీస్ చేయించాలి. థర్డ్ ఫోర్ మంత్స్ మంత్కి త్రీ పాలసీస్ చేయించాలి. అంటే ఇది కంపల్సరీ అని కాదు, కానీ ఖచ్చితంగా first four months two policies ఒకవేళ మనం చేయించలేకపోతే ఒక్కొక్క పాలసీ చేయించినా వస్తుంది. నెక్స్ట్ ఈ స్ట్రక్చర్ ఫాలో అవుతుంది. అంటే first four months four policies per policy two thousand, అంటే four into two eight thousand అని. తర్వాత next four months eight policies చేయించాలి. Eight thousand per policy, two thousand four thousand per month, four into four sixteen thousand, అంటే పైది కిందది కలిపి sixteen plus twenty four thousand వస్తుంది. Next four policies last twelve policy అంటే ట్వెల్వ్ పాలసీస్ ఫోర్ మంత్స్కి ఈ మంత్కి సిక్స్ థౌజండ్ వస్తుంది commission. Four into six twenty four thousand, అంటే పైన ట్వంటీ ఫోర్ థౌజండ్ ఈ ట్వంటీ ఫోర్ థౌజండ్ కలిపి ఫార్టీ ఎయిట్ థౌజండ్. ఇలా కంప్లీట్ మీకు ఫార్టీ ఎయిట్ థౌజండ్ కమిషన్ అనేది.